అన్నిటికీ యమదూతలు సమాధానం చెప్పడానికి పూనుకున్నారు. యమదూతాః ఊచుహు. వీళ్ళేం తక్కువ వాళ్ళు కారు, ఏదో ప్రాణాలు తీసుకెళ్ళడానికి వచ్చారు కదా అని తక్కువ స్థాయి అనుకోవడానికి వీల్లేదు. వాళ్ళ డ్యూటీ అది అంతే తప్ప వాళ్ళు చదువుకున్నది చాలా గొప్ప చదువు. వాళ్ళకి యమధర్మరాజు గారు చేసిన ధర్మబోధ చాలా అద్భుతమైనటువంటి బోధ. అందువల్ల వాళ్ళు ధైర్యంగానే సమాధానాలు చెప్పారు. ఏమని చెప్పారు? వేద ప్రణిహితో ధర్మ హి అధర్మస్తద్విపర్యయ వేదో నారాయణ సాక్షాత్ స్వయంభూ ఇది శుశ్రుమ అని మొదలు మొదలుపెట్టి చెప్పారు. మీరు ధర్మం అంటే ఏంటి, ధర్మం తాలూకు ప్రమాణం ఏమిటి అని అడిగారు కదా, దానికి సమాధానం చెప్తున్నాం వినండి. వేద ప్రణిహితో ధర్మ హి, హి ఇది ప్రసిద్ధమే, అడగక్కర్లేదు. వేద ప్రణిహితో ధర్మ, వేదంలో ఫలానా రకంగా ఉండమని చెప్తే అది ధర్మం. వేదంలో చెప్పబడినది ధర్మం. వేదంలో ఫలావాణ్ణి ఉద్దేశించి లేదా ఫలావా ఫలానా వాడిని తీసుకుని వీడు ఇలా ప్రవర్తించాలి అని చెప్తే ఆ ప్రవృత్తి విధానం అనేది ధర్మం. వేద వేద ప్రణిహిత ధర్మో హి. అధర్మం అంటే అధర్మ తద్విపర్యయ, వేదం చేయకూడదు అని చెప్పింది అధర్మం. వేదం చేయమని చెప్తే అది ధర్మం, వేదం చేయకూడదు అని చెప్తే అది అధర్మం. కొంచెం జాగ్రత్తగా చెప్పుకుంటే వేద విహితమైతే అది ధర్మం, వేద నిషిద్ధమైతే అది అధర్మం. ఇవే ధర్మాధర్మాలు. ఇంకా వేదం అంటే ఏంటి అని అడుగుతారా? వేదం ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతారా? వేద స్వయంభూ. వేదం తనంతట తానే పుట్టుకొచ్చింది. తనంతట తానే ఎలా పుట్టుకొచ్చింది అంటే వేదో నారాయణ సాక్షాత్ స్వయంభూ ఇది శుశ్రుమ. నారాయణుడి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో తనంతట తానే బయటకు వచ్చింది. తనంతట తానే బయటకు వచ్చింది కాబట్టి స్వయంభూ అని అంటారు. అలా పెద్దలు అనగా మేము విన్నాము. శ్రీమన్నారాయణుడి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల నుండి వచ్చింది కాబట్టి ఆయన శరీరంలో లేదా ఆయన రూపంలో భాగమే కాబట్టి వేదము అంటే శ్రీమన్నారాయణుడే అని కూడా విన్నాము. వేదో వేద వేదం అంటే నారాయణ ఏవ సాక్షాత్, నారాయణుడే స్వయంభూ, తనంతట తాను పుట్టుకొచ్చినటువంటి వేదం శ్రీమన్నారాయణుడే ఇది అని శుశ్రుమ పెద్దవాళ్ళు చెప్పగా విన్నాము. వేదం చెప్పింది అంటే ఆ శ్రీమన్నారాయణుడు చెప్పినట్లే. కాబట్టి వేదం చెప్పింది ధర్మం అనైనా లక్షణం చెప్పుకోవచ్చు, లేదా పరమాత్మ చెప్పింది ధర్మం అనైనా చెప్పుకోవచ్చు. పరమాత్మ వద్దు అని చెప్పింది అధర్మం, లేదా వేదం వెద్దు వద్దు అని చెప్పింది అధర్మం అని చెప్పుకోవచ్చు అని లక్షణాలని, దానికంటే పెద్ద స్థాయి విషయాలని యమదూతలు చెప్పారు.
అనుకున్నాం కదా, వీళ్ళు చాలా చదువుకున్న వాళ్ళు. వేద ప్రణిహితో ధర్మ అని ముందు ధర్మం తాలూకు లక్షణం చెప్పారు. ధర్మం అంటే ఏమిటి అని అడిగారు కదా. ధర్మం అంటే ఏమిటి? వేదంలో విహితమైనది ధర్మం, వేదంలో ఈ రకంగా నడుచుకోవాలి అని చెప్తే ధర్మం. వేదంలో కాక మరెక్కడ చెప్పబడ్డా, వేదంలో కాక ఇంకెక్కడ ఉన్నా దాన్ని ధర్మం కింద పరిగణించలేము, దాన్ని ధర్మం అని చెప్పుకోను కూడా లేము. వేద ప్రణిహితో ధర్మ, జైమిని మహర్షి గారి భాషలో చెప్పుకోవాలి అంటే చోదనా లక్షణోర్థో ధర్మ. చోదనా లక్షణోర్థో ధర్మ, వేదవాక్యం ద్వారా తెలిసేది ధర్మం. ధర్మం అంటే వేదవాక్యం ద్వారా తెలిసేది. వేదవాక్యం ద్వారా తెలిస్తేనే అది ధర్మం. ధర్మం అంటే అది వేదవాక్యం ద్వారా తెలిసి తీరాలి అని రెండు వైపుల నుంచి చెప్పుకోవచ్చు. కాబట్టి యో ధర్మ సహ వేద ప్రణిహిత, యో వేద ప్రణిహిత స ధర్మ అని చాలా చక్కగా చెప్పారు. ధర్మం తాలూకు లక్షణమో స్వరూపమో చెప్పమంటే దాన్ని ప్రమాణంతో కలిపి ఎందుకు చెప్పారు? ధర్మం అంటే నిజం చెప్పటం ధర్మం, సత్యవదనం ధర్మం, అగ్నిహోత్రాది ధర్మం, లేదా యజ్ఞయాగాదులు చేయటం ధర్మం అని చెప్పకుండా వేద ప్రణిహితో ధర్మ అని వేదంతో కలిపి ఎందుకు చెప్పారు అంటే వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. జైమిని గారి శిష్టాకోపాధికరణంలో ఉండేటువంటి శాస్త్ర పరిమాణాత్ అనే సూత్రాన్ని మనసులో ఉంచుకుని మరీ చెప్పారు వీళ్ళు. ధర్మాలు ఎన్ని రకాలుగానైనా ఉండొచ్చు, ధర్మాలు ఎన్నెన్నో ఉండొచ్చు. ఆ ధర్మాలు ఎప్పుడు ధర్మాలుగా మారుతాయి అంటే అవి వేదం చెప్పినప్పుడు మాత్రమే ధర్మంగా మారుతాయి. వేదం చెప్పింది, వేదంలో ఉంది అని తెలుసుకుని చేస్తేనే అవి ధర్మాలుగా ఉంటాయి. లేకపోతే ధర్మాలు అని చెప్పుకోవటం కుదరదు, అలా వల్ల కాదు. ఎన్నెన్నో ధర్మాలు, సత్యవదనం, నిజం చెప్పటం అనేదాన్ని ఎన్నెన్నో మతాలు చెప్పినాయి కదా. ఎన్నెన్నో మన పక్కన ఉండేవి, ఇటు పక్కన ఉండేవి, అటు పక్కన ఉండేవి, ఎన్నెన్నో చెప్పినాయి. ఎంతెంతో మంది వేద విద్వేషులు కూడా వీటినే చెప్పారు. కానీ వాళ్ళ మాటల ద్వారా వచ్చినటువంటి అదే అదే సత్యవదనం ధర్మం అని పిలవబడదు, ధర్మం అని చెప్పుకోకూడదు దాన్ని. ఆ సత్యవదనం అనేది సత్యం బ్రూయాత్ లేదా నానృతం వదేత్ అనే మాటలోంచి పుట్టుకొస్తే మాత్రమే, ఈ మాట ద్వారా తెలిస్తే మాత్రమే దాన్ని ధర్మం అని పిలుచుకోవాలి. శాస్త్ర పరిమాణాత్, శాస్త్రాలు అంటే వేదాలు, వేదాలను అనుసరించి ఉండేటువంటి ధర్మశాస్త్రాలు, ఇతిహాసాలు, పురాణాలు, వీటన్నిటినీ లెక్కగట్టి పెట్టి పెట్టాము. వీటిల్లోంచి వస్తేనే, వీటిల్లో తెలిస్తేనే అది ధర్మం అవుతుంది, లేకపోతే ధర్మం కాదు. క్రియను పట్టుకుని ఇది ధర్మం అని చెప్పటం కాదు, ప్రమాణాన్ని పట్టుకుని ఆ ప్రమాణం ద్వారా తెలిసిందే ధర్మం అని చెప్పటమే సరి అయిన పద్ధతి.
అని వాళ్ళు శాస్త్ర పరిమాణాత్ అనే సూత్రాన్ని మనసులో ఉంచుకుని మరీ వేద ప్రణిహితో ధర్మ అని ముందే ప్రమాణంతో కలిపి వేద లక్షణాన్ని, వేదస్వరూ ధర్మ లక్షణాన్ని, ధర్మస్వరూపాన్ని చెప్తున్నారు. ఆ ఎవరు చెప్తేనేముంది, వీడు చెప్పినా వాడు చెప్పినా వేదం చెప్పినా ఇంకో బౌద్ధ ధర్మం చెప్పినా ఉన్నది అదే కదా అని ఎవరికైనా సందేహం రావచ్చు, రావచ్చు కూడాను. కానీ ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాము, ట్రైన్లో జర్నీలో ఉన్నాము, పిల్లవాడితో ఉన్నాము, చిన్న పిల్లవాడు మన పక్కన ఉన్నాడు, మన పిల్లవాడు. ఆ పిల్లవాడికి మన ఎదురు సీట్లో ఉన్నవాడు చాక్లెట్ ఆఫర్ చేశాడు. మనం పిల్లవాడికి తీసుకోమని చెప్తామా? తీసుకో చాక్లెట్ అని చెప్తామా? వద్దని చెప్తామా? ఏం చెప్తాం పిల్లవాడికి అంటే ఇది తీసుకోకూడదు అనే చెప్తాం. ఎందుకు? అతను స్ట్రేంజర్, అతను అపరిచితుడు. అపరి అపరిచితుడు ఇచ్చినది ఏది తీసుకోకూడదు. అపరిచితుడు ఇచ్చింది చాక్లెట్ అని అనుకోకూడదు. ఏమనుకోవాలి దాన్ని అంటే మనం తినకూడని ఆహారం అని అనుకోవాలి. చేతిలో ఉన్నది అదే కంపెనీ చాక్లెట్, అదే తినే పదార్థం, కానీ మనం తీసుకోకూడదు, ఇది చాక్లెట్ అనుకోకూడదు అని పిల్లవాడికి ఎందుకు చెప్తున్నాం? ఎందుకు చెప్తున్నాం పిల్లవాడికి? చాక్లెటే కదా, తీసుకోవచ్చు కదా, తినచ్చు కదా అంటే పిల్లవాడు గనక ఇలా స్ట్రేంజర్స్ దగ్గర పొరపాటున తీసుకోవటం మరిగితే, ఈరోజు చాక్లెట్ తీసుకోవటం మరిగితే రేపు అతనిచ్చిన మత్తుమందు కూడా తీసుకోవాల్సి రావచ్చు. ఆ మత్తుమందు తీసుకున్న తర్వాత పిల్లవాడిని అతను కిడ్నాప్ కూడా చేసుకుని తీసుకెళ్ళచ్చు. ఆ ప్రమాదం ఖచ్చితంగా పొంచి ఉంది. పిల్లవాడికి ఈ అలవాటు ఉంది అని తెలిస్తే పిల్లల్ని ఎత్తుకు వెళ్ళే వాళ్ళు చాలామంది రెడీగా ఉన్నారు. మన ఎదురుకుండా కూర్చున్న వ్యక్తి గురించి కాదు మనం మాట్లాడుకోవాల్సింది, ఈ పిల్లవాడిని ఎత్తుకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళని గురించి మాట్లాడుకోవాలి. కాబట్టి స్ట్రేంజర్స్ ఇచ్చిన ఏ వస్తువును, ఏ చాక్లెట్ని, ఏ బిస్కెట్ని తీసుకోవద్దని చెప్తున్నాం కదా పిల్లవాడికి. అలాగే వేదంలో చెప్పినవి తప్ప మరే క్రియలను ఆచరించవద్దు అని ప్రతి మనిషికి చెప్పి తీరాలి. అలా గనక చెప్పకపోతే అతను ఎవరో ఒకతను నిజం చెప్పాలి అనేటువంటి మాటను బోధించినంత మాత్రాన సత్యవదనం కూడా అతని మాట ద్వారా ధర్మం అయ్యే మాట అయితే అతను బోధించిన మరొకటి కూడా ధర్మం అయిపోవాల్సి వస్తుంది. అతను కిడ్నాప్ చేస్తే అతను వెంట వెళ్ళిపోయి నాశనం కూడా కావాల్సి వస్తుంది, పాడైపోవాల్సి వస్తుంది. పిల్లవాడు కిడ్నాప్కి గురి కాబడటం అనేది ఎంత ప్రమాదకరమో, ఆ ప్రమాదాన్ని నివారించటానికి అసలు స్ట్రేంజర్స్ దగ్గర ఆహార పదార్థాలను తీసుకోవద్దు అని మనం ఖచ్చితంగా ఎలా చెప్తామో, రైల్లో కూడా బోర్డ్స్ ఎలాగైతే రాసి పెడతారో అలాగే అదే విధానంలో మనం మన పిల్లలకి చెప్పుకునే విధానంలోనే మహర్షులు, జైమిని మహర్షి గారు కావచ్చు, శ్రీశుకుల వారు కావచ్చు, చివరికి యమదూతలు కావచ్చు, వీళ్ళందరూ కూడా వేద ప్రణిహితమైతేనే, వేదంలో చెప్పబడితేనే, వేదంలో ఉంటేనే ధర్మంగా తీసుకోవాలి. వేదం కాక మిగతా ఏ మాటల్లో ఉన్నా సరే దాన్ని ధర్మం కింద లెక్క పెట్టనక్కర్లేదు. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, తీయగా ఉండొచ్చు, పుల్లగా ఉండొచ్చు, ఎలా ఉన్నా సరే దాన్ని ధర్మం అని పెట్టుకోనే పెట్టుకోకూడదు. పెట్టుకుంటేనే ఎక్కువ ప్రమాదం అని స్పష్టంగా చెప్తున్నారు. ప్రత్యేకించి యమదూతలు చాలా తెలివిగా ఆ మాటని వేద ప్రణిహితో ధర్మ అని చెప్తున్నారు. ఒకవేళ కిడ్నాపుకి గురైతే వేదం కాక మిగతా వాళ్ళ మాటలు విని కిడ్నాప్ వాళ్ళ వాళ్ళ వెంట పడిపోతే ఖచ్చితంగా వచ్చేది వీళ్లే కాబట్టి వాళ్ళే గట్టిగా చెప్తున్నారు వేద ప్రణిహితో ధర్మ అని. ఇది వేద ప్రణిహితో ధర్మ అనే భాగంది. అధర్మస్యాత్ తద్విపర్యయ అనేది రెండో ముక్క. తద్విపర్యయ, వేదం ఇలా చేయాలి అని చెప్పింది కాక చేయకూడదు అని చెప్పింది, అది అధర్మం. అధర్మానికి కూడా సేమ్ ఇది వర్తిస్తుంది, సేమ్ లాజిక్ వర్తిస్తుంది. వేదం కూడదు అని చెప్తేనే అది అధర్మం, మిగతా వాళ్ళ మనసులకు తోస్తే అది అధర్మం అని చెప్పుకోవటానికి ఏమీ లేదు. వేదం ఫలానా పని చేయరాదు అని నిషేధం చేస్తే ఆ వేద నిషిద్ధమైనటువంటిది అధర్మం అనేది రెండవ ముక్కకి అర్థం. ఈ ముక్కని వాస్తవానికి అధర్మం అంటే ఏంటి అనే మాటని విష్ణుదూతలు ఏమీ అడగలేదు. అధర్మం అంటే ఏంటో మాకు చెప్పండి అని అనలేదు. అసలు ధర్మం అంటే ఏంటో మాకు చెప్పండి అని మాత్రమే అడిగారు. వాళ్ళు అడక్కపోయినా నా పృష్టం కస్యచిత్ బ్రూయాత్ అనేటువంటి నియమం ఉన్నా ఎవరు అడక్కపోతే అడగని ప్రశ్నలకి సమాధానాలు చెప్పకూడదు అనేటువంటి జనరల్ రూల్ ఉన్నా సరే యమదూతలు ఇక్కడ అధర్మస్తద్విపర్యయ అనే ముక్కను తెచ్చిపెడుతున్నారు. ఎందుకంటే పైన నడవబోయేది మొత్తం ఈ అధర్మాన్ని ఆశ్రయించుకునే ఉంటుంది. ధర్మం ఉన్న చోట మేమేమి రాము, మేము వచ్చేదే అధర్మం ఉన్న చోట వస్తాము. కాబట్టి మీరు అడక్కపోయినా మేము ఎందుకు వచ్చాము, మేమేం చేస్తున్నాము, ఎందుకు తీసుకెళ్తున్నాము అనే ప్రశ్నలకి సమాధానాలు రావాలి అంటే అధర్మం అనే మాట రావాలి. కాబట్టి మీరు అడక్కపోయినా మేము అధర్మం అంటే ఏంటో చెప్తున్నాము అని అధర్మ అధర్మస్తద్విపర్యయ అని చెప్తున్నారు. ఇది కాక మీరు రెండు ముక్కల్ని పెట్టారు. మిగతా వాళ్ళ మాటల ప్రకారం వచ్చింది ధర్మం కాదు, వేదంలో ఉన్నదే ధర్మము అనే మాట పెట్టారు. ఇదో ముక్క అదో ముక్క పెట్టారు. వేదంలో ఉన్నదే ధర్మం అని చెప్పటానికి వేదానికి ఆ కిరీటం ఎక్కడి నుంచి వచ్చింది అనే ప్రశ్న వేస్తే, వేదంలో ఉన్నదాన్నే ఎందుకు ఎంచుకోవాలి, ఈ వేదాన్నే ఎందుకు ఎంచుకో ఎంచుకో ఎందుకు ఎంచుకోవాలి, మిగతా వాటిని ఎందుకు ఎంచుకోకూడదు వేదానికి అంత కిరీటం ఏమొచ్చింది అనే ప్రశ్న వస్తే దానికి సమాధానంగా స్వయంభూహు. అది ఎవరో ఒకళ్ళు కావాలని అనుకుని రాసింది కాదు. ఎవరో ఒకరికి ఏ చెట్టు కిందో జ్ఞానోదయం అయితే అతనేదో చెప్పాడో చెప్పలేదో తెలియకుండా ప్రచారంలోకి వస్తే ఆ మాటలను బట్టి నిర్ణయించేది కాదు. తనంతట తాను బయటకు వచ్చినటువంటి పరమేశ్వర నిశ్వాసం లాంటి శబ్దభాగం అది స్వయంభూహు. స్వయంభూహు కాబట్టి అందులోనూ మానవుల కంటే కూడా ముందే ఉన్నటువంటి నిత్యమైనటువంటి శబ్దరాశి కాబట్టి దీనికి కిరీటం ఉంది. ఆ కిరీటాన్ని పట్టుకునే ఈ వేద ప్రణిహితో ధర్మ అని చెప్తున్నాము. ఒకవేళ దీని మీద బాగా గురి కుదరని మాట అయితే ఇంకో రీతిలో కూడా ఇదే విషయాన్ని చెప్తాము. ఆ వేదం పరమేశ్వరుడి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో, అంటే గాలి విడిచిపెడుతున్నప్పుడు నిశ్వాస రూపంలో బయటకు వచ్చింది అని ఒక చోట ఉంది. అస్య మహతో భూతస్య నిశ్వసితమేతద్య దృగ్వేదో యజుర్వేద సామవేద అథర్వాంగిరస ఇతిహాస పురాణం విద్యా ఉపనిషద శ్లోకా సూత్రాణ్యనువ్యాఖ్యానాని అని బృహదారణ్యకంలో ఉంది. ఆయన ఒక్కసారి నిశ్వాసం ఊపిరి విడిచిపెడితే ఆ ఊపిరి విడిచిపెట్టినటువంటి శబ్దం ఈ వేద శబ్దంలా మారింది. ఊపిరి విడిచిపెట్టినంత సునాయాసంగా ఆయన వేదాలను తనలోంచి ఆవిర్భవింపజేశాడు అని ఈ వాక్యం చెబుతోంది. ఆయన ఊపిరే గనక బయటికి వస్తే అది వేదాల రూపంలో ఉంది అంటే, వేదాలు అంటే ఆ పరమేశ్వరుడి యొక్క ఊపిరే. పరమేశ్వరుడు ఊపిరి ఎవరవ్వాలి? ఆ పరమాత్మే అవ్వాలి. కాబట్టి వేద నారాయణ సాక్షాత్, ఆ శ్రీమన్నారాయణుడే. మన నిశ్వాసం మనమే అయినట్లుగా ఆ పరమేశ్వరుడి, ఆ శ్రీమన్నారాయణుడి యొక్క నిశ్వాసం ఆ శ్రీమన్నారాయణుడే అవుతాడు. కాబట్టి వేదవాక్యం అంటే ఆ శ్రీమన్నారాయణుడి యొక్క నిశ్వాసం. నిశ్వాసం అనే మాట పక్కన పెట్టి అందరికీ ఆత్మస్వరూపుడైనటువంటి పరమాత్మ చెప్పినటువంటి వాక్యం. అందరికీ ఆత్మస్వరూపమైనటువంటి పరమాత్మ చెప్పిన వాక్యాన్ని నమ్మాలా, లేకపోతే ఎవరో ఎప్పుడో పుట్టుకొచ్చి ఏదో మాట్లాడితే దాన్ని నమ్మాలా అనే విచారణ చేస్తే పరమాత్మ మాటే నమ్మాలి అని తేలిపోతుంది. కాబట్టి ఈ వేదమే నమ్మదగ్గది. వేదవాక్యాన్ని ఆశ్రయించుకునే ధర్మాన్ని నిర్ణయించుకోవాలి. వేదవాక్యం తప్ప ఇందులో ఉన్నదే అయినా మరొకరు చెప్తే నమ్మనక్కర్లేదు.
చెప్పిన ఉదాహరణ చాలకపోతే ఇంకో ఉదాహరణ కూడా వేసుకోవచ్చు. ఆవు పాలు చాలా పవిత్రమైనవి, పవిత్రమైనవి కదా ఆవు పాలు అని కుక్కతోల్లో తీసుకొస్తే మాత్రం వాటిని ఎవరూ నెత్తినేసుకోరు, ఎవరూ తీసుకోరు. కుక్కతోల్లో తెచ్చిన ఆవు పాలకు విలువ ఉండదు. ఆవు పాల లాంటిది ధర్మమే అయితే ఆ ధర్మం మంచి కడిగిన పాత్రలో వేదంలో నుంచి తీసుకురావాలి, వేదంలో ఉంచి తీసుకోవాలి, అంతే తప్ప కుక్కతోలు లాంటి మిగతా వాళ్ళు చెప్తే దాన్ని నమ్మనక్కర్లేదు అని చాలా స్పష్టంగా వీళ్ళు యమదూతలు చెప్పారు. వేద ప్రణిహితో ధర్మో హ్యధర్మస్తద్విపర్యయ వేదో నారాయణ సాక్షాత్ స్వయంభూరితి శుశ్రుమా అని. మనమే గనక అక్కడ ఉంటే ఖచ్చితంగా ఈ మాట ఇంత చక్కగా చెప్పినందుకు కనీసం రెండు మూడు వీరతాళ్ళు వేసేసేయచ్చు వీళ్ళకి, అంత చక్కగా చెప్పారు. చెప్పి ఏన స్వధాం నియమీభావాః రజసత్వం